హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ నేను తణుకులో క్లోజ్ చేసిన థియేటర్స్ అన్నీ తీసి ఒక వీడియో చేశానండి. ఆ వీడియో చాలా బాగా రీచ్ అయింది. ఎవరైనా చూడకపోతే నా ఛానల్లో ఉంది, చూసేయండి. అండ్ ప్రస్తుతం మనం చూసేది రన్నింగ్ థియేటర్స్ అండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తణుకులో రన్నింగ్ థియేటర్స్. veeranarayana theatre గురించి చెప్పాలండి ముందుగా, ఎందుకంటే veeranarayana theatre ఎందుకు మెన్షన్ చేయలేదు ఆ వీడియోలో అని అందరూ అడిగారు చాలామంది. veeranarayana theatre ఉందండి, తీసేయలేదు. veeranarayana థియేటర్నే వీమ్యాక్స్ చేశారు, అందుకని నేను ఆ వీడియోలో చెప్పలేదు. ముందుగా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా చూడండి వీడియో. వేల్పూర్ నుంచి తణుకు వెళ్ళే ఫస్ట్లోనే ఉంటుందండి veeranarayana theatre. ఇదేనండి వీమ్యాక్స్ veeranarayana. ప్రస్తుతం డూడ్ మూవీ ఆడుతుంది ఇందులో. ఎవరైనా చూసారా ఈ మూవీలో, ఈ థియేటర్లో మూవీ? కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం వెళ్ళబోయేది లక్ష్మీ థియేటర్. లక్ష్మీ థియేటర్లో నా ఫేవరెట్ మూవీ వచ్చేసి జల్సా మూవీ అండి. లక్ష్మీ మినీ లక్ష్మి. జల్సా మూవీ టైంలో మినీ లక్ష్మి ఇంకా రెడీ చేయలేదండి. లక్ష్మీ థియేటర్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటో కామెంట్ చేయండి. ఇదేనండి లక్ష్మీ థియేటర్. veeranarayana థియేటర్కి కొంచెం దూరంలోనే ఉంటుంది, అదే రోడ్లో. అండ్ నెక్స్ట్ మనం వెళ్ళబోయేది Pratyusha theatre. Pratyusha, mini Pratyusha, Pratyusha digital. ఇదేనండి ప్రత్యూష థియేటర్. ఈ థియేటర్లో పోకిరి, అరుంధతి, కొత్త బంగారు లోకం, మున్నా ఇలా చాలా సినిమాలే ఆడాయి. మీ ఫేవరెట్ మూవీ అంటూ కామెంట్ చేయండి ఈ మూవీ ఈ థియేటర్లో. అండ్ చివరిగా మనం వెళ్ళబోయేది వెంకటేశ్వర, శ్రీ వెంకటేశ్వర థియేటర్ అండి. పక్కనే శ్రీచిత్ర థియేటర్. ప్రస్తుతం ఈ థియేటర్లో బాహుబలి the epic ఆడుతుంది, కాంతారా టూ. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఈ వీడియో చివరిదాకా చూసినందుకు చాలా thanks అండి.